M NEWS కి స్వాగతం. దేశంలోనూ ధర్మం పట్ల జరుగుతున్న అరాచకాలను ఎదుర్కోవడంలో నిర్లిప్తంగా నిస్తేజంగా ఉంటున్న యువతను మేల్కొల్పి దేశ రక్షణ, ధర్మాచరణ, సమైక్యత వంటి గుణాలు నేర్పించడం కోసం రాష్ట్రీయ స్వయం సేవక సంఘ ఆధ్వర్యంలో పిఠాపురంలో మూడు రోజుల పాటు శిక్షణా తరగతులు నిర్వహించనున్నట్లు రాష్ట్రీయ స్వయం సేవక సంఘ జిల్లా సంచాలక రామచంద్రరావు మీడియా సమావేశంలో తెలిపారు. పిఠాపురం పట్టణం సూర్యరాయ విద్యానంద గ్రంథాలయంలోని పీఠికాపుర కళావేదికలో ఆయన మాట్లాడుతూ శిక్షణా తరగతులు ఈ నెల ఐదు, ఆరు, ఏడు తేదీల్లో పట్టణంలోని ఆదిత్య హైస్కూల్లో జరుగుతాయని యువత అంతా హాజరు కావాలని కోరారు.
దసరా సెలవుల్లో సాంప్రదాయబద్ధంగా జరుపుకునేటువంటి శిక్షా వర్గంలో ప్రారంభిక శిక్షా వర్గ అనగా కేవలం మూడు రోజుల పాటు జరిగేటువంటి కాకినాడ జిల్లా మొత్తం అంతా కలిపి పిఠాపురంలో ఉండేటువంటి సీతయ్య గారి తోటలో ఉన్న ఆదిత్య హై స్కూల్లో జరగబోతుంది. ఈ నెల ఐదు, ఆరు, ఏడు తేదీల్లో ఆ మూడు రోజుల పాటు ఈ కార్యక్రమంలో నిర్వహణ జరుగుతుంది. దీనికి ముఖ్యంగా కాకినాడలో జిల్లాలో ఉన్నటువంటి తుని, పెద్దాపురం, జగ్గంపేట, పత్తిపాడు, పిఠాపురం, యానాం, కాకినాడ, రామచంద్రపురం ఈ అన్ని నియోజకవర్గాల నుండి యువకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. సుమారు మూడు వందల మంది ఈ కార్యక్రమంలో పాల్గొవాలని మేము ఆశిస్తున్నాము. రాష్ట్రీయ స్వయంసేవక సంఘం గత తొంభై తొమ్మిది సంవత్సరాల నుంచి ప్రయాణం చేస్తూ వందవ సంవత్సరంలోకి రెండు పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ప్రారంభించినటువంటి సంఘం రేపు రెండు వేల ఇరవై ఐదుకి వంద సంవత్సరాలు శత జయంతికి పూనుకున్న సందర్భంగా ప్రతి గ్రామ గ్రామంలోనూ కూడా ఆర్ఎస్ఎస్ భావాలు కలిగినటువంటి వ్యక్తులు, అనగా ఈ దేశం పట్ల, ఈ ధర్మం పట్ల నిష్ట కలిగినటువంటి వ్యక్తుల్ని నిర్మాణం చేయడం అనేటువంటి లక్ష్యంతో ఆర్ఎస్ఎస్ పనిచేస్తూ ఈ రోజున మన పిఠాపురంలో కలిగినటువంటి ఆదిత్య స్కూల్లో ఒక శిక్షణా తరగతులు మూడు రోజుల పాటు సంఘ పరిచయ వర్గ మరియు వ్యక్తిత్వ వికాస వర్గగా దీన్ని మనం నిర్వహణ చేసుకుంటున్నాం. దీనిలో ముఖ్యమైనటువంటి కార్యక్రమాలుగా ఏమిటంటే శరీరంలో మానసిక దృఢత్వం కోసం, శారీరక దృఢత్వం కోసం కర్రసాము, అలాగే నియుద్ధ మంచి మంచి ఆటలతోటి యువకులకి ఉత్సాహకరమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. అదేవిధంగా మానసిక ఉల్లాసం కోసం, మానసిక దృఢత్వం కోసం కూడా అనేక రకాలైనటువంటి కార్యక్రమాల ద్వారా కథలు, దేశభక్తి కథలు, చర్చలు, ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈవెంట్స్ మీద ఒక చర్చా కార్యక్రమాలు కూడా నిర్వహణ జరుగుతుంది. ఇటువంటి మహత్తరమైనటువంటి గొప్ప కార్యక్రమంలో మన యువకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొవాలని మన మనం పిలుపు ఇవ్వడం అనేది జరిగింది. ఈ రో ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ముఖ్యంగా ఈ రోజున యువత చాలా అనేక రకాల కార్యక్రమాల్లో నిర్వీర్యమైపోయి అనేక కార్యక్రమాల్లో నిర్వహణ చేసుకుంటున్నారు. కానీ ఈ దేశంలో జరుగుతున్నటువంటి అరాచకాల గురించి కానీ, ఈ ధర్మం పట్ల జరుగుతున్నటువంటి అరాచకాల గురించి కానీ నిస్తేజంగా నిర్లిప్తంగా ఉండిపోతున్నటువంటి యువతని మేల్కొల్పాలనేటువంటి ఉద్దేశంతో ఈ నిర్వహణ అనేటువంటి కార్యక్రమాన్ని మనం నిర్వహణ చేసుకుంటున్నాం. కాబట్టి తప్పనిసరిగా యువకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొవాలి. దీనికి అర్హత ఒకటే ఒకటి, పదిహేను సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఎవరైనా పాల్గొనవచ్చు. చదువుకున్న వారు కానీ చదువుకోలేని వారు కానీ ఎవరైనా సరే ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. దీనికి ఏ విధమైనటువంటి నియమ నిబంధనలు లేవు. కేవలం మూడు రోజుల పాటు మనతో కలిసి ఉండి మన సంఘటితమైనటువంటి లక్ష్యంగా ఆర్ఎస్ఎస్ పనిచేస్తున్నటువంటి ముఖ్య లక్ష్యం హిందూ సంఘటన. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి గ్రామ గ్రామంలోనూ కూడా దేశభక్తి పౌరులుగా తయారు చేయడమే ఆర్ఎస్ఎస్ యొక్క ముఖ్య ఉద్దేశంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహణ చేసుకుంటున్నాం. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. మన మనది మన దేశము, మన ధర్మము, మన సమాజం అనేటువంటి భావనతో ఉన్నటువంటి యువకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొవాలి అని మరొకసారి అందరినీ కూడా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.